మేడ్ ఇన్ ఇండియా గ్లోబల్ బ్రాండ్గా మారిందన్న రాష్ట్రపతి. బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిన ద్రౌపది ముర్ము. పార్లమెంట్ ముందుకు మధ్యంతర బడ్జెట్. వరుసగా ఆరోసారి ప్రవేశపెడుతున్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. దిశానిర్దేశక బడ్జెట్ను తీసుకువస్తున్నామన్న ప్రధాని నరేంద్ర మోదీ. దేశం అభివృద్ధిలో కొత్త శిఖరాలను అధిరోహిస్తోందని వ్యాఖ్య. రాష్ట్రపతి ప్రసంగంపై విపక్షాల విమర్శలపై కిషన్ రెడ్డి మండిపాటు. అన్ని రంగాల్లో మోదీ ప్రభుత్వం అద్భుతమైన ప్రగతి సాధిస్తోందని వెల్లడి. నంది అవార్డుల స్థానంలో ఇక గద్దర్ సినీ పురస్కారాలు. సమాజ చైతన్యానికి గద్దర్ జీవితాన్ని త్యాగం చేశారని సీఎం కితాబు. 9,656 మంది స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి. ఏడాదిలోగా 2 లక్షల ప్రభుత్వోద్యోగాలు భర్తీ చేస్తామని స్పష్టీకరణ. ట్రాఫిక్ పెండింగ్ చలాన్ల గడువు మరోసారి పెంపు. ఫిబ్రవరి 15కు చలాన్లు చెల్లించేందుకు అవకాశం. జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ రాజీనామా. శాసనసభాపక్ష నేతగా ఎన్నికైన చంపాయి సోరెన్. గ్రేటర్ హైదరాబాద్ ట్రాఫిక్పై సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. ట్రాఫిక్ రద్దీని అధిగమించేందుకు చేపట్టాల్సిన చర్యలపై చర్చ. వేములవాడ ఆలయాభివృద్ధి అథారిటీతో సమావేశమైన ముఖ్యమంత్రి. ఆలయ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలని ఆదేశం. రాష్ట్రంలో ముగిసిన సర్పంచ్ల పదవీకాలం. ప్రత్యేక అధికారుల పాలనలోకి పంచాయతీలు. నేడు ఎమ్మెల్యేగా ప్రమాణం చేయనున్న బీఆర్ఎస్ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు. అపాయింట్మెంట్ ఇచ్చిన speaker Gaddam Prasad Kumar. France consulate general Thierry బెర్త్లోట్తో శ్రీధర్బాబు Beti. Artificial intelligence global summit విశేషాలను వివరించిన IT శాఖ మంత్రి. ఇంగ్లాండ్తో రెండో టెస్ట్ కోసం ప్రాక్టీస్ను ప్రారంభించిన టీమిండియా. విశాఖపట్నం వేదికగా ఇరు జట్ల మధ్య రేపటి నుంచి మ్యాచ్. ఐసీసీ టెస్ట్ బౌలింగ్ ర్యాంకింగ్స్లో అగ్రస్థానానికి చేరిన అశ్విన్. 853 ర్యాంకింగ్ పాయింట్లతో టాప్కు చేరిన భారత స్పిన్నర్.